Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job online juror. Online జూరర్గా మీరు ఇంటి నుంచి పార్టిసిపేట్ చేసి మాక్ ట్రయల్స్ లేదా సైములేటెడ్ కోర్ట్ కేసెస్లో ఫీడ్బ్యాక్ ఇవ్వడం ద్వారా లీగల్ రీసెర్చ్లో కంపెనీస్, లా ఫర్మ్స్కి సహాయం చేస్తారు. ఈ జాబ్ ఫుల్ ఫ్లెక్సిబిలిటీ కలిగినది. వర్క్ అవర్స్ మీరు మీ కన్వీనియన్స్ ప్రకారం సెలెక్ట్ చేసుకోవచ్చు. అసైన్మెంట్స్ సెల్ఫ్ పేస్డ్, అంటే మీరు మీ అవైలబిలిటీకి అనుగుణంగా కంప్లీట్ చేయవచ్చు. పేమెంట్ ప్రతి ట్రయల్ లేదా సర్వేపై ఆధారపడి ఉంటుంది. ఈ జాబ్ కోసం సింపుల్ ఇన్స్ట్రక్షన్స్ లేదా గైడెన్స్ ప్రొవైడ్ అవుతుంది. దీని ద్వారా ట్రయల్స్ ఎలా యాక్సెస్ చేసుకోవాలో, ప్రాపర్ ఫీడ్బ్యాక్ ఎలా సబ్మిట్ చేసుకోవాలో తెలుసుకుంటారు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 953. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.